ఇవాళ మనం బనగానపల్లి పట్టణాన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఉన్న జనాభాలో అఫ్కోర్స్ గ్రామాల్లో అయితే పూర్తి స్థాయిలో అంటే ప్రాధాన్యత స్థాయిలో వ్యవసాయం అనేది ప్రజలకు జీవనాధారంగా ఉంటుంది. బనగానల బనగానపల్లి, కోవెలకుంట్ల ఇలాంటి పట్టణాల్లో మనం గమనిస్తే చాలా వరకు జనాభా వ్యాపారాలపైనే ఆధారపడి మనకు కనిపిస్తారు. ఒక వ్యాపారం అని కాదు, పూర్వము వ్యాపారాన్ని కొందరి వ్యాపార నిర్వహణ అనేది కొందరికి పరిమితమై ఉండేది. అయితే రాను రాను అటు ప్రభుత్వ ఉద్యోగాలు కరువై ఇటు ప్రైవేటు ఉద్యోగాలు కూడా నెమ్మదిగా తిరోగమన దిశలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో చదువుకున్న వారైనా నిరక్షరాస్యులకైనా జీవనోపాధిగా వ్యాపారం అనేది సాధారణమైపోయింది. మరి వ్యాపారాల పరిస్థితి చూస్తే ముఖ్యంగా ఒక ఏడాది కాలంగా వ్యాపారాలు తిరోగమనం అనేది సాధారణమైపోయిందని గత వీడియోలో కూడా నేను పేర్కొనడం మీ జరిగింది, మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కారణాలు ఎలా ఉన్నా కానీ కనీసం అందుకు సంబంధించి సీజన్లలో కూడా వ్యాపారాలు లేకపోవడంతో వ్యాపారాలపైనే ఆధారపడి జీవనాలు సా జీవనం సాగిస్తున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉందంటే అతిశయోక్తి కాదు. మనం గతంలో చెప్పుకున్నాం, ఆన్లైన్లు కానీ గ్రామాల్లోకి వెళ్ళే ఫ్లోటింగ్ వ్యాపారుల వల్ల కానీ ఈ కారణం అని చెప్పుకున్నాం. కానీ కారణం ఎలా ఉన్నా కూడా కొంతవరకైనా వ్యాపారాలు ఉంటే ఓకే, లేకపోతే వ్యాపారాలపైనే ఆధారపడి జీవించేవారే కాక ఆ వ్యాపారాల ఆ దుకాణాల నిర్వహణలో గుమాస్తాల పరిస్థితి అయితేనేమి రాను రాను కొంచెం ఆర్థికంగా క్లిష్టంగా మారుతుందంటే అతిశయోక్తి కాదు. చాలామంది నేను విపణి వీధుల్లో కూడా వెళ్ళినప్పుడు చాలామంది దుకాణదారులు వ్యాపారాలు పరిస్థితి మరీ అగమ్యగోచరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేయడం కూడా గమనించాను. ఇందుకు సంబంధించి తాజాగా తెలుస్తున్నది ఏమంటే, ప్రస్తుతం వ్యవసాయ సీజన్ కాబట్టి బనగానపల్లి లాంటి పట్టణాలకు గ్రామాల నుంచి వచ్చేవారు ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రజలు కాబట్టి ప్రస్తుతం వ్యవసాయ సీజన్ కావడంతో వ్యాపారాలు కొంత తగ్గుముఖం ఉన్నాయి అనేది ఒక కారణంగా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం పెళ్ళిళ్ళు, వివాహాలు విస్తృతంగా జరుగుతున్నాయి. మరి ఆ లోటును ఈ పెళ్ళిళ్ళ వల్ల భర్తీ అవుతుందా అంటే మరి ఏమాత్రం కనిపించడం లేదు. వ్యాపారులు వారిలో వారు మాట్లాడుకున్నప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, ఇప్పుడైనా వ్యాపారాలు లేకపోతే ఎలా, మరి పెళ్ళిళ్ళ కావాల్సిన వారు ఎక్కడ కొంటున్నారు అనేది కూడా ఒక వాదంగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే కేవలం బనగానపల్లె కాకుండా నంద్యాల, కర్నూలు లాంటి నగరాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దీనికి కారణాలను విశ్లేషించుకున్నప్పుడు దానివల్ల ఉపయోగం ఎలా ఉన్నా కూడా రాను రాను వ్యాపారస్తుల పరిస్థితి ఎలా అన్నదే అగమ్యగోచరంగా ఉంది. దినగండం నూరేళ్ళ ఆయుష్లా ఉంది. ఓవైపు చూస్తే బీటెక్ వంటి కోర్సులు చేసిన వారు గతంలో వ్యాపారాలపై పెద్దగా ఆసక్తి చూపకుండా ఉద్యోగాల వైపు వెళ్ళేవారు, సాఫ్ట్వేర్ జాబులపై ఆసక్తి చూపేవారు. అప్పుడు కొంత మెరుగ్గా ఉండేది పరిస్థితి. ముఖ్యంగా యువతను మనం పరిశీలించినప్పుడు, వారి ఉపాధి అవకాశాలను పరిశీలించినప్పుడు అయితే రాను రాను ఆ రంగంలో కూడా పరిస్థితులు తిరోగమనం కనిపిస్తున్నాయి. నెమ్మదిగా సాఫ్ట్వేర్ దిగ్గజాలు అనబడే కంపెనీలు కూడా కొంతమందిని, కొంత శాతం మందిని తొలగించడానికి చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఇక మరి భవిష్యత్తు ఎలా అనేదే ఇప్పుడు అటు నాటి వ్యాపారాల మీద కొన్ని దశాబ్దాలుగా ఆధారపడిన వారి పరిస్థితి అయితేనేమి, నే ఇప్పుడిప్పుడే విద్యార్హతలు పూర్తి చేసి ఉద్యోగాల వేటలో లేదు జీవనాధారం వేటలో ఉన్న వారికి అటు ఉద్యోగ అవకాశాలు కరిపై కరువై, ఇటు వ్యాపారాలు కరువై, మరి ముందు ముందు జీవనాలు ఎలా అనేదే ఇప్పుడు ప్రస్తుతం ప్రజల్లో ఒక ఆందోళనను కలిగిస్తున్న చర్చనీయాంశమని చెప్పుకోవచ్చు. ఒక రకం వ్యాపారం పరిస్థితి ఇలా ఉందనుకుంటే కొంతవరకు ఓకే, కానీ అన్ని రకాల వ్యాపార పరిస్థితి కూడా ఇలాగే ఉండడంతో ముందు ముందు భవిష్యత్తు ఏమిటి అన్న ఆలోచనలో కొందరు కొందరిలో దిగాలు కనపడుతుంటే, కొందరు ఎలాగో ఆదాయాలు తగ్గిపోయాయి కాబట్టి ఖర్చులైనా తగ్గించుకుందాం అన్న కోణంలో మరికొందరు ముందుకెళ్తున్నారు. మరి వీరందరి ఆలోచనలను చూసినప్పుడు భవిష్యత్తు ఎలా ఉంటుందనేది వేచి చూడాల్సిన పరిస్థితి.